రామ రామ రామయన్న రామచిలుక దన్యం రామ ప్రేమ చూర్గొన్న చిట్టివుడుత దన్యం రామ రామ రామయన్న రామచిలుక దన్యం రామ ప్రేమ చూర్గొన్న చిట్టివుడుత దన్యం అభినందనలందుకున్న కోతి మూక దన్యం ఆశీస్సులు పొందిన ఆ పక్షి రాజు ధన్యము రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహిని సేవ ధన్యము పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము మధురాతి మధురము రెండక్షరాల మంత్రము सत्यधर्ममूर्तित्वमु रामुनि अवतारमु राम राम रामयन्न राम चिक धन्यमु रामप्रेम चूरगुन्न चि उडुत राम राम रामयन्न राम चिक धन्यमु रामप्रेम चोरगुन्न उडन्यमु रामप्रेम चोरगुन्न उडन्यमु